Hello students, welcome to Ekam I A S Academy. ఈరోజు మనం వీడియోలో ఏం డిస్కస్ చేయబోతున్నామంటే రీసెంట్గా రికార్డ్ స్థాయిలో అరవై ప్రోడక్ట్స్కి GI ట్యాగ్ ఇవ్వడం జరిగింది. సో ఇది ఫస్ట్ టైం అనమాట, ఎన్ని నెంబర్ ఆఫ్ జీ ప్రోడక్ట్స్కి GI ట్యాగ్ రావడం అనేది ఇండియాలోనే ఫస్ట్ టైం జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే మీరు ఎగ్జామినేషన్ పర్స్పెక్టివ్లో చూస్తే యూపీఎస్సీలో కూడా GI ట్యాగ్స్కి రిలేటెడ్ క్వశ్చన్స్ ఆల్మోస్ట్గా సిక్స్ సెవెన్ క్వశ్చన్స్ అడగడం జరిగింది. అదే డిఫరెంట్ ఫామ్స్లో కొన్నిసార్లు GI ట్యాగ్స్ని డైరెక్ట్గా ఇచ్చి వాటి ప్లేసెస్ని మ్యాచ్ చేయమంటున్నారు, కొన్నిసార్లు పర్టిక్యులర్ ప్రోడక్ట్ని ఇచ్చి అదే దేనికి సంబంధించిన అడుగుతున్నారు. మీకు గుర్తుంటే కలంకారీ గురించి అడిగారు ఆల్రెడీ అలా. సో అలా యూనిక్గా ఉండేవి, డిఫరెన్షియేటెడ్గా ఉండే వాటిని upsc అడిగింది. మళ్ళీ మీరు చూస్తే కనుక టీఎస్పీఎస్సీ కానీ ఏపీపీఎస్సీలో కూడా ఇలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి. సో ఏ ఎగ్జామ్ అయినా మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది ఈ GI ట్యాగ్స్ అనేది ఏంటి రీసెంట్ టైమ్స్లో. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ మన ఇండియన్ కేసులో చూస్తే కనుక ఆల్మోస్ట్గా five hundred to six hundred ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్ సిక్స్టీ అండ్ మొన్న యాడ్ చేసినవి చూస్తే కూడా సిక్స్ హండ్రెడ్ వరకు వస్తున్నాయి మనకి GI ట్యాగ్స్. మనం అన్నీ గుర్తుపెట్టుకోవాలంటే అవసరం లేదు. సో రీ ఎప్పుడైనా కూడా ఎగ్జామినేషన్ పర్స్పెక్టివ్లో మనం రామ్సార్ సైట్స్ ఎట్లా అప్డేట్ అవుతున్నాయో, సో రీసెంట్ వాటి మీద క్వశ్చన్స్ ఎలా అడుగుతారో అలానే మనం కూడా మోస్ట్ రీసెంట్గా అంటే వన్ ఇయర్లో, గత వన్ ఇయర్లో లేకపోతే గత ఆరు నెలల కాలంలో ఇచ్చిన GI ట్యాగ్స్ ఏంటి అనేది చూస్తే సరిపోతుంది. సో ఈ వీడియోలో మనం ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇంతకుముందు ఎడిషన్లో ఒక టెన్ టు ట్వెల్వ్ ప్రోడక్ట్స్కి ఇచ్చారు. సో ఇప్పుడు మనం ఆల్మోస్ట్ సిక్స్టీ ప్రోడక్ట్స్కి ఇచ్చారు. సో దీంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటి అనేది మనం చూద్దాం. దానికంటే ముందు అసలు ఫస్ట్ మనం GI ట్యాగ్ అంటే ఏంటి అనేది కూడా చూద్దాం. ఓకే, సో GI ట్యాగ్ అనేది ఏంటి ఫస్ట్ అని అంటే కనుక మనకి ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ అంటాం, మేధో సంపత్తి హక్కులు అని అంటాం. అంటే ఏంటి, మనకి ఎప్పుడైనా కూడా జీవితంలో కొత్తదనం లేకపోతే ఏంటి అను అనిపిస్తుంది కదా. సో అలానే ఇలాంటి ఇన్నోవేషన్స్ లేకపోతే, అంటే మనకి ఏదన్నా కొత్తగా లేకపోతే ఎలా ఎవరు చేస్తారు అని అంటే రోజు మన పనిలో మనం ఉంటాం కదా, మన ప్రిపరేషన్ మనకే సరిపోతుంది. మన ఎవరు ఈ పనిలో ఉండాలంటే ఎవరైతే ఆ ఫీల్డ్లో ఉన్నారో వాళ్ళు కొత్తగా ఏదన్నా ఇన్నోవేట్ చేస్తే, దేన్ని బట్టి వాళ్ళ మేధో సంపత్తిని బట్టి వాళ్ళు ఏదైనా క్రియేట్ చేస్తే అలాంటి వాళ్ళకి కొన్ని హక్కులు కూడా ఉండాలి. ఎందుకు అంటే వాళ్ళు వాళ్ళ లైఫ్నే కాదు మన లైఫ్ని కూడా బెటర్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఈ రోజు ఇలా అన్ని డిజిటల్ ప్లాట్ఫామ్స్ ఇవన్నీ రాబట్టే కదా మనం ఎక్కడి నుంచి ఉన్నా కూడా ఆన్లైన్లో కనెక్ట్ అవ్వగలుగుతున్నాం. లేకపోతే ఫ్యాన్, ఏసీ ఇలాంటివన్నీ కూడా so someone has inven invented కదా ఇవన్నీ కూడా. సో ఇలాంటి బెనిఫిట్స్ అందరికీ వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి కొన్ని రైట్స్ ఇవ్వాలి. అంటే వాళ్ళకి వాళ్ళు కనిపెట్టిన వాటికి కొన్ని ప్రొటెక్టివ్ మెజర్స్ ఇస్తే కనుక అవి ఇంకా ఎంకరేజింగ్గా ఉంటాయి, ఇంకొంతమంది వాటిని ఇన్నోవేట్ చేసేలాగా ప్రోత్సాహకరంగా ఉంటాయి అనే కాన్సెప్ట్తో ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ని ప్రొటెక్ట్ చేయడం అనేది ప్రపంచంలో స్టార్ట్ చేశారు. సో ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటి, ఇది ఎవరి కింద వస్తుంది అంటే మనకి ఇవన్నీ కూడా ట్రేడబుల్ థింగ్సే కాబట్టి వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ కిందకు వస్తుంది. మరి డబ్ల్యూటీఓలో మనకి ఇంకొక బాడీ ఆర్ అగ్రిమెంట్ ఉంది, దాన్నే మనం ట్రిప్స్ అంటాం, ట్రేడ్ రిలేటెడ్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ అంటాం దీన్ని. ట్రిప్స్ అనేది ఒక అగ్రిమెంట్ అనమాట. దీని కింద మనకి GI ట్యాగ్స్ కానీ పేటెంట్స్ కానీ ఇట్లాంటివన్నీ ఉన్నాయి. సో ట్రిప్స్ అనేది డబ్ల్యూటీఓ కింద ఉన్న అగ్రిమెంట్. సో మరి ఇండియా ఈ సైన్ చేసిందా అంటే సైన్ చేసింది. అందుకనే ఇండియా లాగా అన్ని కంట్రీస్ ఏవైతే డబ్ల్యూటీఓ ట్రిప్స్ కింద ఉన్నాయో అవన్నీ కూడా కాపీరైట్ రిలేటెడ్ మెజర్స్ కానీ, పేటెంట్స్ కానీ, GI ట్యాగ్స్ కానీ, లేకపోతే ట్రేడ్ మార్క్స్ కానీ, ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రియల్ లేఅవుట్స్ కానీ, ఇలా అన్నిటికీ వాళ్ళ కంట్రీలో జరుగుతున్న వాటికి ప్రొటెక్షన్స్ ఇచ్చి క్రియేట్ క్రియేటర్స్కి కానీ ఇన్నోవేటర్స్కి కానీ ఎంకరేజింగ్ మెకానిజం అనేది ప్రొవైడ్ చేయాలన్నమాట. దాని ఉద్దేశంతోనే ఈ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ని తీసుకురావడం జరిగింది. సో ఫస్ట్ మనకి ఇక్కడ మీకు బ్రీఫ్గా తెలిస్తే కాపీరైట్ అంటే ఏంటి? ఆర్ట్, లిటరేచర్, ఏదైనా మ్యూజిక్, సౌండ్ రికార్డింగ్స్, ఇలా సా ఇలాంటి వాటికి మనకి కాపీరైట్స్ ఇస్తారు. సో ఇండియాలో మళ్ళీ ట్రిప్స్లో కాకుండా మనం ఏంటి, ఏదైనా ఇంటర్నేషనల్ అగ్రిమెంట్ సైన్ చేసినప్పుడు ఆర్టికల్ టూ ఫిఫ్టీ త్రీ కింద ఏం చేయాలి, మనం పార్లమెంట్లో మళ్ళీ దాన్ని రాటిఫై చేయించుకోవాలి. అంటే మనకి ఇండియాలో కూడా మళ్ళీ డొమెస్టిక్ లెవెల్లో కాపీరైట్ యాక్ట్ అనేది ఒకటి ఉంది. దాని తర్వాత మీరు చూస్తే పేటెంట్స్. పేటెంట్స్ అంటే ఏంటి? కొత్త ఆవిష్కరణలు అనమాట. అంటే నూతన ఆవిష్కరణలు. అది ఏదన్నా సమాజానికి యూస్ఫుల్గా ఉండే వాటిని కనిపెడితే కనుక వాళ్ళకి పేటెంట్ ఇస్తారు. పేటెంట్ ఇచ్చినప్పుడు ఏమవుతుంది, ఆ ఫైవ్ ఇయర్ పీరియడ్ కానీ లేకపోతే ట్వంటీ ఇయర్ పీరియడ్ కానీ వాళ్ళకి టైం వ్యాలిడిటీని బట్టి ఆ పీరియడ్లో వాళ్ళు తప్ప ఇంకెవరు కూడా ఆ ప్రోడక్ట్ని మళ్ళీ అంటే దాన్ని రిప్రొడ్యూస్ చేయడానికి వాళ్ళ ఫార్ములాని బయటకు చెప్పడానికి ఉండదు. సో పేటెంట్ ఉన్నంత కాలం వాళ్ళకి మాత్రమే ఆ బెనిఫిట్స్ అన్నీ వస్తాయి, దాని నుంచి వెళ్ళే మనీ కానీ ఇవన్నీ కూడా. సో ఇండియన్ పేటెంట్ యాక్ట్ మనకి నైన్టీన్ సెవెంటీలో ఇండియన్ గవర్నమెంట్ తీసుకోవడం జరిగింది. అలా మనకి ట్రేడ్ మార్క్. ట్రేడ్ మార్క్ అంటే ఏంటి? ట్రేడ్ మార్క్ అంటే మనం లోగో చూస్తాం కదా, ఇలా అని ఉంటే ఏంటి, నైక్ సింబల్ అది. సో ఇట్లా ప్రతిదానికి ఒక ట్రేడ్ మార్క్ ఉంటుంది. మీరు ఏదైనా లోగో చూసినప్పుడు బిజినెస్ లోగో ఇట్లా టీఎం అని ఉంటుంది, అంటే ట్రేడ్ మార్క్ అని. అంటే సేమ్ లోగో మీరు యూజ్ చేయడానికి లేదు. ఎందుకంటే కొన్నిసార్లు మనం లోగో చూడగానే మనకి ఆ company or brand or quality అనేది గుర్తొస్తుంది కదా. సో అది వాళ్ళకి వేరే వాళ్ళు వాడితే కనుక అది మిస్ యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ట్రేడ్ మార్క్స్ అనేవి కూడా ప్రొటెక్ట్ చేస్తాం. దాంతోపాటు జాగ్రఫికల్ ఇండికేషన్ GI అనేది ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయేది. సో ఇది డీటెయిల్గా చూద్దాం తర్వాత. ఇండస్ట్రియల్ డిజైన్స్ అంటే ఏంటి? ఇండస్ట్రియల్ డిజైన్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్లో మనకి ఏదైనా ఆవిష్కరణలో ఒక ఎక్విప్మెంట్ కానీ ఒక మెషిన్ కానీ తీసుకొచ్చినప్పుడు దాంట్లో అమరికలు ఉంటాయి కదా, అవి కూడా ఇండస్ట్రియల్ లేఅవుట్స్ కింద కవర్ అవుతాయి అన్నమాట. తర్వాత layout designs, semiconductor chips ఉంటాయి కదా మన మొబైల్ ఫోన్లో, సో చిప్ లేఅవుట్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా ఇంటలెక్చువల్ ప్రాపర్టీ కింద ఉంటాయి. సో ఇవన్నిటికీ సెపరేట్గా ఉంటాయి. ప్లాంట్ వెరైటీ ప్రొటెక్షన్ మనకు తెలిసిందే కదా, సీడ్ వెరైటీస్కి వీటికి కూడా ప్లాంట్ వెరైటీ ప్రొటెక్షన్ ఉంది. టూ థౌసండ్ టూలో మనకు ఒక యాక్ట్ కూడా ఉంది. సో ఇలాంటివన్నీ కూడా ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ కింద ప్రొటెక్ట్ అవు అడుగుతున్నాం సార్. సో నెక్స్ట్ మనం ఇప్పుడు ఏం చూడబోతున్నాం అంటే అసలు GI ట్యాగ్ అంటే ఏంటి, GI ఎందుకు ఇస్తున్నారు, జాగ్రఫికల్ ఇండికేషన్ అంటే మీరు చూస్తే కనుక భౌగోళిక గుర్తింపు అని అంటాం. అంటే ఏంటి, దాన్ని అంటే ఒక ప్రోడక్ట్ పేరు వినగానే మనం జాగ్రఫికల్గా లింక్ అయి ఉంటుంది అనమాట. అంటే ఆ పర్టికులర్ ప్లేస్ నుంచి, ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి లడ్డూకు ఉంది, ఓకే, అంటే లడ్డు తిరుపతి లడ్డు అనగానే మనకి అక్కడ ఆ యూనిక్నెస్ అనేది, అంటే దానికి మాత్రమే ఆ టేస్ట్ అదంతా అట్రిబ్యూట్ చేసేటట్టు ఉన్న ప్రోడక్ట్స్కి GI ట్యాగ్ ఇస్తామన్నమాట. అట్లా మనకి కంట్రీలో ఆల్మోస్ట్గా five hundred six hundred products ఉన్నాయి. సో వీటికి GI ట్యాగ్ ఇవ్వడం వల్ల ఏం జరుగుతుంది, ఆ లోకల్ కమ్యూనిటీలో ఎవరైతే ఉన్నారో రైతులు కానీ అది ప్రొడ్యూస్ చేస్తున్న వాళ్ళు, వాళ్ళకి మార్కెట్ యాక్సెస్ అనేది పెరుగుతుంది కదా. మనందరికీ కూడా ఇప్పుడు GI ట్యాగ్ ప్రోడక్ట్ అని ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రీసెంట్గా మనకి హైదరాబాద్ హలీంకి ఉంది. ఓకే, హైదరాబాద్ హలీం ఉందని అంటే ఎవరైనా నార్త్ ఇండియా నుంచి ఇక్కడికి వచ్చినా లేకపోతే వేరే కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళందరూ అంటారు GI ట్యాగ్ ఉంది హలీంకి అంటే ఓకే ఇక్కడ ఏదో సంథింగ్ యూనిక్గా ఉంది ట్రై చేద్దామని. సో అలా ఏంటంటే వాళ్ళ మార్కెట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది, ఇంకా ఇన్కమ్ పెరుగుతుంది, దానికి ఉన్న ఏరియాకి ఆల్రెడీ గుర్తింపు ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. అలానే మనం కొన్ని కల్చరల్ ప్రోడక్ట్స్ని ఇంకా ప్రిజర్వ్ చేసుకోవచ్చు. ఇలా డిఫరెంట్ బెనిఫిట్స్ ఉన్నాయి GI ట్యాగ్ స్టేటస్ ఇవ్వడం వల్ల. సో ఇది ఎవరిస్తారు అని అంటే కనుక మనకి ఒక రిజిస్టర్ ఉన్న GI ట్యాగ్ కింద మనకి నైన్టీన్ నైంటీ నైన్ యాక్ట్ ఉంది. సో వాళ్ళు ఏవైతే ఆఫీస్ ఉందో GI ట్యాగ్కి వాళ్ళు రిజిస్టర్ వాళ్ళు రికగ్నైజ్ చేస్తారు. సో ఫస్ట్ అప్లికేషన్ చేసుకుని తర్వాత వాళ్ళు ఎగ్జామిన్ చేసి ప్రాపర్ రికార్డ్స్ ఉండి ప్రాపర్ సోర్స్ చూపిస్తే కనుక వాళ్ళు మనకి GI ట్యాగ్ స్టేటస్ ఇస్తారు. సో ఇలా ప్రాసెస్ అనేది జరుగుతుంది. సో ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, అసలు ఇది why news అనేది చూద్దాం. తర్వాత GI ట్యాగ్స్ అంటే ఏంటి, సిగ్నిఫికెన్స్ ఏంటి, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి, రీసెంట్ ట్యాగ్స్ ఏంటి, ఇవన్నీ కూడా చూద్దాం. సో ఫస్ట్ ఇదేంటి, జిఎస్ పేపర్ త్రీ ఎకానమీ సెక్షన్లో ఇంపార్టెంట్ మనకి ఐపీఆర్ అనేది ఎకానమీలో వస్తుంది. సో ఇక్కడ జాగ్రఫికల్ ఇండికేషన్ ట్యాగ్స్ గురించి ఎందుకంటే సిక్స్టీ ట్యాగ్స్కి ఆల్మోస్ట్గా ఒకటేసారి GI ట్యాగ్ ఇవ్వడం జరిగింది. సో ఇది ఇంపార్టెంట్. సో సో ఫస్ట్ ఇంకా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, ఇంత మన్ ఇన్ ఎక్కువ మొత్తంలో అరవై ప్రోడక్ట్స్కి GI ట్యాగ్స్ ఇవ్వడం ఫర్ the first time జరిగింది. సో చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు ఈ రీసెంట్గా చూస్తే మనం సమాజంలో టెక్నాలజీ అభివృద్ధి అయ్యే కొద్దీ కానీ లేకపోతే మనం ఇంకా టైం పాస్ అయ్యే కొద్దీ కూడా మనకి ఎక్కువ పేటెంట్స్ అప్లికేషన్స్ చూస్తున్నాం, GI ట్యాగ్ కూడా అప్లికేషన్స్ ఎక్కువ అవుతున్నాయి. సో అప్లికేషన్స్ ఎక్కువ అయ్యే కొద్దీ గ్రాంటింగ్ అనేది కూడా నెంబర్ పెరుగుతుంది. సో ఈ రోజు అరవై అనేది రికార్డ్ స్థాయిలో ఉండొచ్చు, రేపు హండ్రెడ్ అవ్వచ్చు. అలా మనం అప్లికేషన్స్ పెరిగే కొద్దీ కూడా గ్రాంటింగ్ ఆఫ్ GI ట్యాగ్స్ అనేది కూడా పెరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది అసలు GI ట్యాగ్ అంటే ఏంటంటే భౌగోళిక గుర్తింపు. ఆ పర్టికులర్ ప్లేస్కి దాని వెరైటీకి దానికి ఉన్న యూనిక్నెస్కి మనం ఇచ్చే గుర్తింపు అనమాట. సో అది G I tag. So first G I tag ఏంటి అనేది మీకు తెలిస్తే ఆన్సర్ చేయండి. అది ఒక టీ ఫ్లేవర్. ఓకే, నేను అనేది క్లూ మాత్రమే ఇస్తున్నాను, అదేంటి అనేది ఆన్సర్ చేయండి. తర్వాత part of intellectual property right, ఇది కూడా ఒక రకమైన ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్, అది చూసాం మనం. పారిస్ కన్వెన్షన్ ఉంది, దేనికి అంటే కనుక ప్రొటెక్షన్ ఆఫ్ ఇండస్ట్రియల్ ప్రాపర్టీ, ఇది ఒక one of the industrial property. So దానికి మనం పారిస్ కన్వెన్షన్ కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంది. అది కన్ కన్ అంటే మనకి ప్రాపర్గా GI ట్యాగ్స్ని కంట్రోల్ చేయడానికి లేకపోతే ఒక మెకానిజంని ఏర్పాటు చేయడానికి ఉన్న పారిస్ కన్వెన్షన్. సో ఇండియాలో ఏం యాక్ట్ ఉంది అంటే కనుక geographical indications G I registration and protection act అని నైన్టీన్ నైన్టీ నైన్లో తీసుకొచ్చాం. ఓకే, ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో, ఇది నేషనల్ లెవెల్లో. సో కేటగిరీస్ ఏంటి, ఎలాంటి వాటికి GI ట్యాగ్స్ ఇవ్వచ్చు అంటే కనుక అగ్రికల్చరల్ అంటే ఫుడ్ రిలేటెడ్ ఇవ్వచ్చు, హ్యాండీక్రాఫ్ట్స్కి ఇవ్వచ్చు, తర్వాత ఇండస్ట్రియల్ థింగ్స్కి ఇవ్వచ్చు. ఓకే, ఇట్లా అంటే ఓన్లీ న్యాచురల్ ప్రోడక్ట్స్కే కాదు, మ్యాన్ మేడ్ థింగ్స్కి కూడా GI ట్యాగ్స్ రావచ్చు. నార్మల్గా ఇలాంటి వాటికి GI ట్యాగ్స్ ఇస్తారు. మరి పీరియడ్ ఏంటి అంటే కనుక వ్యాలిడిటీ పీరియడ్. సో వ్యాలిడిటీ అంటే వన్స్ మనం ఇస్తే కనుక అది ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, ఆ తర్వాత మనం రెన్యూ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఓకే, సో నెక్స్ట్ ఇప్పుడు అసలు బెనిఫిట్స్ ఏంటి GI ట్యాగ్ ఇవ్వడం వల్ల? నేను చెప్పినట్టు ఆ పర్టిక్యులర్ లొకేషన్కి మనం ఒక యూనిక్ అట్రిబ్యూట్ చేస్తున్నాం కాబట్టి మార్కెట్ అనేది పెరుగుతుంది, ఇంక్రీజ్డ్ ఆపర్చునిటీస్ ఉంటాయి, దానివల్ల లోకల్ కమ్యూనిటీకి ఇన్ ఇన్కమ్ అనేది పెరుగుతుంది, దాంతోపాటు మార్కెట్ యాక్సెస్ పెరుగుతుంది. తర్వాత వాళ్ళకి అదొక ఇన్నోవేషన్ ఇన్సెంటివ్తో పాటు వాళ్ళ కల్చర్, ఇప్పుడు కొంతమంది ట్రైబల్ పీపుల్ వాళ్ళ కల్చర్లో ఉన్న వాటికి GI ట్యాగ్ వస్తే ఆ కల్చర్ అనేది ప్రిజర్వేషన్ కూడా అవుతుంది. సో అది మనం హెరిటేజ్గా వారసత్వంగా కూడా ట్రాన్స్మిట్ అవుతుంది అనమాట. సో ఇలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో సిగ్నిఫికెన్స్ ఏంటి అంటే కనుక GI ట్యాగ్స్ ఇవ్వడం వల్ల మనం వాళ్ళ యూనిక్నెస్ని కాపాడుతున్నాం అనమాట, రికగ్నిషన్ వస్తుంది. సో రికగ్నిషన్ వల్ల ఏం జరుగుతుంది? ఫస్ట్ రికగ్నిషన్ ఇవ్వడం వల్ల మనకి ఆ గవర్నమెంట్ నుంచి వాళ్ళకి ఇంకా ఎంకరేజ్మెంట్ అనేది వస్తుంది వేరే వాళ్ళకి కూడా. అంటే ఏదైనా యూనిక్నెస్ ఉంటే రికగ్నిషన్తో ఎంకరేజ్మెంట్ వస్తుంది, దాంతో ఇన్నోవేషన్ అనేది కూడా పెరుగుతుంది అనమాట. సో ఇలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇవి importance of G I tags. So implications ఏంటి? ఇప్పుడు GI రిజిస్ట్రేషన్ వచ్చింది అంటే కనుక ఆ గుర్తింపు ఉన్న ప్రోడక్ట్స్ ఆ ఏరియాలో మాత్రమే. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు చూస్తే రీసెంట్గా మనకి బాస్మతి రైస్కి ఇండియాకి GI ట్యాగ్ ఉంది బాస్మతి రైస్కి. కానీ ఏం జరిగింది, దీన్ని పూసా వెరైటీ అంటాం మనం. Indian Council of Agriculture Research I C A R, Indian Council of Agriculture Research దీన్ని డెవలప్ చేస్తుంది. కానీ ఏమైంది, ఈ బాస్మతి రైస్ మన వెరైటీని పాకిస్తాన్ వాళ్ళు నేమ్ చేంజ్ చేసి వాళ్ళ కంట్రీలో పండిస్తూ వాళ్ళు అమ్ముతున్నారని చెప్పి ఇండియా ఈ Indian Council of Agriculture Research అనేది కంప్లైంట్ చేయడం జరిగింది మీరు చూస్తే కనుక. సో ఇదేంటి అంటే కనుక ఇప్పుడు మనం బాస్మతి రైస్ మనకున్న GI ట్యాగ్ కదా అని పాకిస్తాన్ ఎలా చేస్తుంది అంటే ఇల్లీగల్గా చేస్తుంది. సో అది బయటకు వాళ్ళు చేయడానికి ఉండదు, ఎందుకంటే GI ట్యాగ్ అనేది ఏ పర్టికులర్ ప్రోడక్ట్కి ఏ లొకేషన్కి ఇచ్చారో వాళ్ళకి మాత్రమే గుర్తింపు ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి హైదరాబాద్ హలీం ఉంది అంటే ఇంకొకళ్ళు అలాంటి హలీం పేరుతో వాళ్ళు GI ట్యాగ్ని క్లెయిమ్ చేయలేరు, వాళ్ళకి మాత్రమే ఆ యూనిక్నెస్ ఉంటుంది. సో ఇలాంటివన్నీ ఇంప్లికేషన్స్లోకి వస్తాయన్నమాట, అంటే మనకు ఉన్న బెనిఫిట్స్తో పాటు. సో ఇప్పుడు రీసెంట్గా ఇచ్చిన సిక్స్టీ ప్రోడక్ట్స్ చూద్దాం అనమాట క్విక్గా. అస్సాం నుంచి మీరు చూస్తే కనుక అరిషికంటి టెర్రకోటా క్రాఫ్ట్, పని మెటికా క్రాఫ్ట్, then సర్టిబేరీ మెటల్ క్రాఫ్ట్ ఉంది, జాపీ. ఇది జాపీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నేను ఎందుకంటే బ్యాంబూ హెడ్ గేర్ వాళ్ళు ఏదైతే తలకు పెట్టుకుంటారో రూరల్ ఏరియాస్లో మీరు ట్రైబల్ ఫొటోస్ చూస్తే దాంట్లో. తర్వాత మిషింగ్ హ్యాండ్లూమ్ ప్రోడక్ట్స్, బిహు బిహు అంటే తెలుసు కదా మనకి అస్సాంలో మేజర్ ఫెస్టివల్ కూడా బిహు డోల్. తర్వాత బోడో డోక్నా, బోడో అనేది బోడో టెరిటోరియల్ కౌన్సిల్ ఒక ఏరియా మీకు అస్సాంలో తెలిస్తే. సో బోడో అనేది చూస్తే నేమ్స్ అర్థమైపోతాయి, కానీ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ బిహు కానీ బోడో కానీ ఉంటే అస్సాం అని గుర్తుపట్టేయచ్చు కాబట్టి ఇలాంటివి ఎక్కువ అడగరు. సో ఇలాంటి ప్రోడక్ట్స్ ఏవైతే మనకి నేమ్ నుంచి మనం ఏం అర్థం చేసుకోలేము అలాంటి ప్రోడక్ట్స్ ఇస్తారు. ఓకే, సో ఇవన్నీ కూడా బోడో ఎరీ సిల్క్ మీకు తెలిస్తే నాలుగు రకాల సిల్క్స్ ఉన్నాయి. సో దాంట్లో మ్యూగా సిల్క్ కానీ టెరీ ఇలా ఒక రకాలు అస్సాంలో చాలా ఫేమస్ సిల్క్ వెరైటీ. తర్వాత బోడో జ్వాగ్రా ఉంది, తర్వాత బోడో గమ్సా ఉంది, బోడో తోక్రా, బోడో సిఫుంగ్ అని ఉంది. సో ఇవన్నీ ఏంటి అనేది కూడా నేను పక్కన ఇవ్వడం జరిగింది. సో ఇవి నోట్ చేసుకోండి. తర్వాత బెనారస్ నుంచి, బెనారస్ అంటే వారణాసి యూపీ నుంచి. సో మనకి తాండాయి అనేది ఉంది, బెనారస్ తబ్లా, షీనా షెనాయ్ అని ఉంది, లాల్ బర్వా మచ్చి ఉంది, తర్వాత లాల్ పేడా ఉంది. సో ఇవన్నీ కూడా బెనారస్ ఏరియా నుంచి GI ట్యాగ్డ్ ప్రోడక్ట్స్. దాంతోపాటు త్రిపుర నుంచి పచ్రా రిగ్నాయ్ అనేది ట్రెడిషనల్ డ్రెస్, ఎవరైతే స్పెషల్ అకేషన్స్లో ఉమెన్ వేసుకుంటున్నారో దాన్ని మనం ఇది పిచ్రా రెగ్నై అంటున్నాం, పచ్రా రెగ్నై అంటున్నాం. తర్వాత మటాబరి పేడా అనేది ఉంది. సో ఇవన్నీ స్వీట్, పేడా అంటే స్వీట్ అని మీకు అర్థమవుతుంది. దాంతోపాటు మేఘాలయ, మేఘాలయ గారో ఏరియాలో గారి కేసు జయంతి కాశీ జయంతి ఉన్నాయి కదా, దాని నుంచి టెక్స్టైల్ వీవింగ్కి కూడా GI ట్యాగ్ వచ్చింది. దాంతోపాటు మేఘాలయ లిర్నై పాటరీకి వచ్చింది, మేఘాలయ చిట్ పుచికి వచ్చింది. సో ఇవన్నీ కూడా నేమ్ గుర్తుపెట్టుకోవాలి. దాని తర్వాత ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో మీకు గుర్తుంటే ఒక వన్ మంత్ బ్యాక్ కూడా మళ్ళీ కొన్ని ప్రోడక్ట్స్కి GI ట్యాగ్ ఇవ్వడం జరిగింది. సో ఆ ప్రోడక్ట్స్ ఏంటో కూడా క్విక్గా చూద్దాం. నర్సాపూర్ క్రాచెట్ లేస్, ఇది ఏపీ నుంచి, ఆంధ్రప్రదేశ్, ఓకే, ఈస్ట్ గోదావరి నుంచి. తర్వాత మజూలి మాస్క్, మజూలి అంటే మీకు తెలిసిందే కదా, రివరైన్ ఐలాండ్ ఒకటే ఒకటి అస్సాంలో బ్రహ్మపుత్ర వల్ల కాజ్ అయింది. సో మజూలి అనగానే అస్సాం పెయింటింగ్ ఇది ఒకటి. కటక్ రూపా తర్కాసి, ఇది సిల్వర్ ఫిలిగ్రీ. సో తమిళ తెలంగాణలో ఉన్న సిల్వర్ ఫిలిగ్రీ ఏ ఏరియా నుంచి GI ట్యాగ్ దొరికింది అనేది ఆన్సర్ చేయండి కామెంట్ సెక్షన్లో. తర్వాత బంగ్లార్ ముస్లిం అంటే బంగ్లార్ అంటే ఏంటి, బంగ్లాదేశ్కి దగ్గరలో వస్తుంది, వెస్ట్ బెంగాల్. సో ఇలా గుర్తుపెట్టుకోండి. తర్వాత రట్లం రియావన్ లసూన్, ఇది గార్లిక్ వెరైటీ ఫ్రమ్ మధ్యప్రదేశ్. తర్వాత రిసా టెక్స్టైల్ త్రిపుర నుంచి, హైదరాబాద్ లాక్ బ్యాంగిల్స్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పటివరకు GI ట్యాగ్స్ ఎన్ని ఉన్నాయి తెలంగాణలో అనేది కూడా ఒకసారి చూడండి, చాలా ఇంపార్టెంట్. తర్వాత కచ్ రోగన్ క్రాఫ్ట్ గుజరాత్ నుంచి, అంబాజీ వైట్ మార్బుల్ గుజరాత్ నుంచి. సో ఇవన్నీ కూడా ఇంతకు ముందు నెలలో వచ్చిన GI ట్యాగ్డ్ ప్రోడక్ట్స్. సో ఇంతకు ముందు నేను చెప్పినట్టు కొన్ని యూనిక్ థింగ్స్ చూద్దాం. ఇప్పుడు GI ట్యాగ్ ఎక్కువ పొందిన దేశం ఏంటి అంటే కనుక జర్మనీ. ఓకే, జర్మనీ ఇప్పటివరకు ఎక్కువ GI ట్యాగ్స్ కలిగి ఉన్న దేశంగా రికార్డు సృష్టించింది. దాని తర్వాత ఇండియాలో ఇప్పటివరకు ఎన్ని ఉన్నాయంటే నేను ఇందాక చెప్పినట్టు ఆల్మోస్ట్గా five hundred to six hundred G I tags ఉన్నాయి, కానీ రీసెంట్గా ఉన్న మాత్రమే గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత ఇండియాలో ఏ స్టేట్లో ఎక్కువ GI ట్యాగ్స్ ఉన్నాయంటే కనుక ఫస్ట్ తమిళనాడు, దాని తర్వాత ఉత్తరప్రదేశ్. ఓకే, సో ఇలా ఫస్ట్ టూ స్టేట్స్ అయినా మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇవన్నీ కూడా మళ్ళీ ఇండియాలో ఏ సెక్టర్ నుంచి ఎక్కువ ఇచ్చారు అంటే కనుక మీరు చూస్తే హ్యాండీక్రాఫ్ట్స్కి ఎక్కువ ఉన్నాయి ఫస్ట్ GI ట్యాగ్స్ అనేవి. దాని తర్వాత ప్లేస్లో అగ్రికల్చర్ వెరైటీస్ ఉన్నాయి అన్నమాట.
సో ఇలా కొన్ని యూనిక్ ఫ్యాక్ట్స్ అనేవి మీరు గుర్తు పెట్టుకుంటే ఎగ్జామ్లో హెల్ప్ అవుతుంది. దాని తర్వాత నిన్న ఇచ్చిన క్వశ్చన్ ఏంటి? Which of the following sections of the population did not participate in Quit India Movement? ఎవరు పార్టిసిపేట్ చేయలేదు అంటున్నారు. గవర్నమెంట్ అఫీషియల్స్ చేశారు, రిజైన్ చేసిన కూడా, లేకపోతే రిజైన్ చేయకపోయినా కూడా బ్రిటిష్కి సపోర్ట్ చేయొద్దని కూడా కాల్ ఇచ్చారు. సో వాళ్ళు చేశారు. ప్రిన్స్లీ స్టేట్స్ చేయలేదు, వీళ్ళు ఎప్పుడు కూడా బ్రిటిష్కి ఫేవర్గా ఉన్నారు. తర్వాత ముస్లిం పాపులేషన్ మీకు తెలుసు, వాళ్ళు ఆల్మోస్ట్ కొంతమంది ఉన్నారు, కొంతమంది సపోర్ట్ చేయలేదు క్విట్ ఇండియా మూమెంట్. ఒక తర్వాత పెజెంట్స్, సో వీళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు. సో ఈ రోజు ప్రాక్టీస్ క్వశ్చన్ చూద్దాం. Which of the following is not matched correctly? So ఇక్కడ కొన్ని GI ట్యాగ్ ప్రోడక్ట్స్ ఇవ్వడం జరిగింది, దాంట్లో ఏది కరెక్ట్గా మ్యాచ్ అవ్వలేదని ఆన్సర్ చేయడానికి కామెంట్ కామెంట్ సెక్షన్లో ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. తర్వాత మెయిన్స్ క్వశ్చన్ ఏంటి? What is a G I tag? Discuss the problems and benefits associated with G I tag. ఇలా సింపుల్ క్వశ్చన్స్ కూడా రేపు మనం ఎకానమీ సెక్షన్లో అడిగే ఛాన్స్ ఉంది. సో మనం ఎండింగ్కి వచ్చేసాం కాబట్టి ఈరోజు వీడియోలో ఏం డిస్కస్ చేసాం మనం? సిక్స్టీ ప్రోడక్ట్స్కి GI ట్యాగ్స్ రావడంతో మెయిన్గా ఇంపార్టెంట్ ప్రోడక్ట్స్ ఏంటి, ఏ స్టేట్స్ నుంచి ఇచ్చారు, దాంతోపాటు అసలు GI ట్యాగ్ అనేది ఇంటలెక్చువల్ ప్రాపర్టీలో రైట్స్లో ఎలా అది ఇంపార్టెంట్ అనేది చూసాం. దాని తర్వాత ఇండియాకు ఉన్న GI ట్యాగ్డ్ ప్రోడక్ట్స్ ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చినవి ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరిగింది. మీకు ఇంకా ఇలాంటి వీడియోస్ ఏమైనా కావాల్సి ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఎన్ని కుదిరితే అన్ని తీసుకురావడానికి ట్రై చేస్తాను. Thank you for watching. Have a good day.